హలో హలో డియర్ వన్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మా పిల్లలకి ఇష్టమైన రవ్వ దోశ చేస్తున్నాను అనమాట.
Buat challenging
దానికోసం నేను మంచిగా పొటాటో క్లీన్ చేసుకుని బాయిల్ చేశాను.
Huh? ఇది.
బాయిల్ చేసేటప్పుడు కొంచెం దానిలో సాల్ట్ యాడ్ చేసుకుంటే సాఫ్ట్గా బాయిల్ అవుతాయి అన్నమాట. బాయిల్ చేసుకున్న తర్వాత దాని పీల్ అయితే తీసేసి ఒక ప్లేట్లో ఇలా తీసుకుని మంచిగా మ్యాష్ చేసి పెట్టుకున్నాను. సో దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా అవి ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి మనం, లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఈ ఏదైతే మనం పోపు పెడతామో దానిలోనే టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఏవైతే మనం పీల్ తీసి రెడీగా పెట్టుకున్న ఆలు ఉందో అది ఇందులో వేసేసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని కొద్దిగా రెండు నిమిషాలు ఇలా గరిటెతో తిప్పేస్తే ఆలు కర్రీ రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం చేయాల్సింది ఏంటంటే రవా దోశ కావాల్సింది. ముందుగా రవా తీసుకుని దాని తర్వాత దీనిలో నేను ఏమేమి యాడ్ చేస్తున్నానంటే రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను, మైదా యాడ్ చేస్తున్నాను, కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను, ఇంకా ఏమిటి ఇంకా మనం ఇందులో చాప్డ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి, కొరియాండర్ కూడా యాడ్ చేసుకోవాలి, గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలి, కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. అన్నీ నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో ఇంకొకటి ఉందండోయ్, ఇందులో మనం కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలి. కర్డ్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని దీన్ని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మంచిగా కలిపేసుకున్న తర్వాత నేను కొంచెం దీనిలో జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటాను. జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటే రవా దోశలో బాగుంటుంది. సో అందుకోసం నేను దీనిలో జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటాను. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, మన టేస్ట్ని బట్టి మనం, మీకు ఎలా నచ్చితే అలా అనమాట. నేనైతే ఈ స్టైల్లో చేసుకుంటాను. సో ఇలా మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మన దోశ పిండి ఎలా ఉంటుందో అలా మంచిగా అయితే మిక్స్ చేసుకుని జీలకర్ర యాడ్ చేసేసుకున్న తర్వాత మిక్సింగ్ అయితే మంచిగా చేయాలండోయ్, ఎందుకంటే దీనిలో మైదా యాడ్ చేసాం కదా, సో అక్కడక్కడ ఇలా ఉండలు కట్టేసినట్టు అయిపోతూ ఉంటుందన్నమాట. సో దానికోసమే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మంచిగా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుంటే ఏముంది, ఇంకా నెక్స్ట్ స్టవ్ పైన పెనం పెట్టి దోశ వేసుకోవడమే. సో నేనైతే ఇలా మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. మా పిల్లలు మా వారైతే ఎప్పుడెప్పుడు నేను దోశ వేస్తానా, ఎప్పుడు తిందామా అని రెడీగా వెయిట్ చేస్తున్నారు. సో నేనైతే ఇంకా నా పిండి అయితే కలుపుకోవడం అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి నేను స్టవ్ పైన పెనం పెట్టి దోశ అయితే వేయడం స్టార్ట్ చేసేస్తాను అనమాట. కర్రీ అయితే ఎలాగో రెడీ చేసి పెట్టేశాను. సో దోశ వేసుకోవడం, తినడం అంతే.
చలో మనం ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని దోశ అయితే వేసేద్దాం అనమాట. బ్యాటర్ మాత్రం మంచిగా ఇలా మనం కొంచెం తిక్కుగా కావాలనుకునే వాళ్ళేమో కొంచెం తిక్కుగా పెట్టుకోవచ్చు, లేదు కొంచెం థిన్గా కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది క్రిస్పీగా లైక్ చేస్తారు, కొంతమంది సాఫ్ట్గా లైక్ చేస్తారు. కాబట్టి ఎవరికైతే క్రిస్పీగా కావాలో వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఎవరికైతే సాఫ్ట్గా కావాలో వాళ్ళు మీడియంగా కలుపుకోండి పిండి. చలో మరి మనం ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం. వేడివేడిగా రవ్వ దోశ. దానికి నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేశాను. కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి మనం పెనం క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు దోశ బాగా వస్తుంది విరిగిపోకుండా. సో నేనైతే దోశ వేసేసాను. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, కొరియాండర్ అన్నీ మంచిగా ఉన్నాయి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుని దీన్ని తిప్పేస్తే ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా ఉంచుకుని తర్వాత తీసేస్తే వావ్, వేడి వేడి రవ్వ దోశ రెడీ. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను రవ్వ దోశ చేశాను ఈరోజు మా పిల్లలకి అండ్ మా హస్బెండ్కి. సో వేడి వేడి రవ్వ దోశ with aloo curry, wow, super combination కదా. Okay guys, bye, take care.